Hello everyone, welcome back to our channel. ఇవాళ మనం బియ్యం ఇంకా మెంతులతో వగరు చేదు లేకుండా perfect dosa batter and dosas ఎలా వేయాలో చూద్దాం. ఇక్కడ మనం ఒక గిన్నెలో 2 గ్లాసులు ఆఫ్ అన్కుక్డ్ రైస్ తీసుకున్నాము. మనం ఈ బియ్యాన్ని అయితే వాష్ చేసుకోవాలి. ఇందులో మనం కొంచెం మెంతులు వేసినాక కొంచెం వాటర్ పెట్టుకొని సోక్ చేసుకున్నాము. ఇది మనం ప్రిపేర్ చేసుకుని 3 గంటల ముందు నానబెట్టుకొని పెట్టుకున్నాము. ఇప్పుడు దీన్ని మనం మిక్సీ జార్లో వేసుకుని అందులో కొంచెం ఉప్పు, కొంచెం కరివేపాకు వేసుకోవాలి. ఇది మనం ఇప్పుడు పేస్ట్ చేసుకోవాలి. ఒక ఫైన్ థిక్ పేస్ట్ కింద చేసుకోవాలి, దోశ బ్యాటర్ సరిపడేలాగా. డిష్లో సర్వ్ చేసుకున్న తర్వాత మూత పెట్టుకొని దీని కింద ఒక ప్లేట్ పెట్టుకొని పెట్టుకోవాలి. అప్పుడు పొంగింది ఆ ప్లేట్లో ఉంటుంది, కింద పడకుండా ఉంటుంది అనమాట. ఇక్కడ చూసినట్టయితే దోసపిండి మనకి పర్ఫెక్ట్గా పొంగింది, ఫర్మెంట్ అయితే అయిపోయిందనమాట. ఇందులో మనం ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత కలుపుకోవాలి నెమ్మదిగా. లమ్స్ అనేవి అయితే ఉండకూడదు. లమ్స్ లేకుండా పర్ఫెక్ట్గా వచ్చినప్పుడే మనం దాన్ని పర్ఫెక్ట్ బ్యాటర్ అంటాము. సో ఇక్కడ చూపించిన విధంగా అయితే మన బ్యాటర్ రెడీ అయిపోయింది. సో మనం యమ్మీ యమ్మీ అండ్ టేస్టీ దోశలు వేసేసుకోవచ్చు. వగరు చేదు అస్సలు ఉండదు. ఇక్కడ చూపించిన విధంగా మనం దోశలు అయితే వేసేసుకున్నాము. పర్ఫెక్ట్గా కాలింది, సాఫ్ట్గా ఉంది, టెండర్ అండ్ క్రిస్పీగా కూడా ఉంది. పర్ఫెక్ట్గా అయితే కాలి. ఆర్డర్ అదేనండి, పప్పులు కారపొడి వేసుకుంటున్నాం. టేస్ట్ అయితే అస్సలు చాలా బాగుంది. ఈ దోశలు ముక్కడి మామిడికాయ పచ్చడితో పాటు దోసకాయ పచ్చడితో సర్వ్ చేసుకున్నాం. ముక్కడి మామిడికాయ పచ్చడి ఆల్రెడీ వీడియో పెట్టాం, చూడండి. అండ్ ఇది ఫ్లాక్సీడ్ కారం పొడితో వేసుకున్న దోశ, సూపర్ ఉంది టేస్ట్ అసలు. మీరు కూడా ట్రై చేయండి. ఈ వాళ్ళ వీడియో ఇదనమాట. మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఎలా ఉందో ట్రై చేసి కమెంట్ చేయండి. Please subscribe, like, share, comment and don't forget to hit the bell icon. Thank you for watching.